Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
Welcome to Telugu popular TV. ఇప్పుడు మనతోటి Political Analyst KS Prasad గారు ఉన్నారు. నమస్కారం ప్రసాద్ గారు.
నమస్తే అండి.
ప్రసాద్ గారు, ఇప్పుడు బీజేపీ, TDP, Janasena పొత్తు అనేది కన్ఫర్మ్ అయిపోయింది. మీరు లేటెస్ట్గా మనం ఒక సర్వే రిపోర్ట్ లాగా చెప్పారు, అది కూడా బాగా సోషల్ మీడియాలో వైరల్ అయింది. అది మీరు చెప్పింది TDP Janasena కలిసి వెళితే ఎలా ఉంటుంది అని చెప్పారు. ఇప్పుడు బీజేపీ కూడా కలిసి వెళితే ఎలా ఉంటుంది, మీ అంచనా ఏంటి? ఏ పార్టీ ఎన్ని స్థానాల్లో విజయం సాధించే అవకాశం ఉంది?
సార్, సాధారణంగా ఎవరైనా యుద్ధంలో చేస్తున్న పంధాకి కానీ వాళ్ళు రచిస్తున్న రణనీతికి కానీ అవతల వాళ్ళు అపోనెంట్స్కి స్లీప్లెస్ నైట్స్ అంటారు.
నిద్రలేని రాత్రులు.
ఆ నిద్రలేని రాత్రులు గడపాల్సినంత సామర్థ్యం కలిగిన chandrababu naidu గారు ఎప్పుడైతే బీజేపీతో దేహి అని పొత్తుకుపోయారో జగన్మోహన్ రెడ్డి గారు నెత్తిన పాలు పోసినట్టే లెక్కండి. ఎందుకంటే నిన్న టైమ్స్ సర్వే వచ్చింది, 22 ఎంపీలు దగ్గర దగ్గర 21, 22 ఎంపీలు 132 స్థానాలు ఎమ్మెల్యేలని 3,50,000 శాంపిల్స్ తీశారు వితౌట్ కన్సిడరింగ్ the BJP.
అవును,
ఇవాళ నేను అంటే బీజేపీ పరంగా వీళ్ళు ఎప్పటి నుంచో దేహి అని అడుక్కునే పరిస్థితిలో ఉన్నారు, అది చూస్తూనే ఉన్నా. ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, పొత్తు విషయం ఒక 2 నిమిషాలు నరేట్ చేసిన తర్వాత మీకు చాలా ఇంపాక్ట్ ఉంటుంది, జిల్లాల వారికి చెప్పచ్చు. ఇప్పుడు ఒక 0.5% దగ్గర దగ్గర 100 కన్నా తక్కువ ఉన్న ఒక ఓటు బ్యాంక్ కలిగిన ఒక పార్టీకి ఢిల్లీ వెళ్ళి మేము పొత్తుకొస్తాం వాళ్ళని బతిమాలుకోవడం అనేది it's really ridiculous and pathetic situation for 42 సంవత్సరాల తెలుగుదేశం పార్టీకి.
అంటే రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా కాదా?
40 ఇది బ్యూటిఫుల్ క్వశ్చన్. అందుకే మీరు ఇలాంటి సీనియర్ జర్నలిస్టులతో ఎప్పుడైతే ఇంటర్వ్యూ చేస్తే ప్రజలకు కొన్ని విషయాలు తెలుస్తాయి. ఇక్కడ రాష్ట్ర ప్రయోజనం అన్నది ఎక్కడైనా ఉందా సార్? మీకు ఒక విషయం చెప్తాను. రాష్ట్ర ప్రయోజనం అన్నది ఎప్పుడైతే ఒక స్పెషల్ ప్రత్యేక హోదా తీసి స్పెషల్ ప్యాకేజ్, తర్వాత స్పెషల్ పర్పస్ వెహికల్ అన్న దాంట్లో ఇండస్ట్రియల్ ఇన్సెంటివ్స్ తరలిపోయిన తర్వాత ఇండస్ట్రీస్ తరలిపోతుంది దగ్గర చేతికి మట్టి అంటకుండా ఏరు దాటిన తర్వాత బోడిమల్ల సిద్ధాంతం కలిపెట్టిన chandrababu naidu స్ట్రాటజికల్గా 13 జిల్లాల్లో ధర్మ పోరాట దీక్షలు తిరుగా మొత్తం దేశంలో ఉన్న అన్ని అపోజిషన్ పార్టీలు అదర్ then బీజేపీని ఇంక్లూడింగ్ కాంగ్రెస్తో కన్విన్స్ చేసి దీక్షలు చేసి, ఇవాళ ఫ్యాక్ట్ ఫైండింగ్ కమిటీ త్రూగా 70,000 కోట్ల పైచీలకు రాష్ట్రానికి రావాలి పాసిపోయిన లడ్లు అని చెప్పిన pawan kalyan కూడా ఒక్క కండిషన్ కూడా పెట్టకుండా పొత్తుకుపోయాడు. వీళ్ళిద్దరికీ అధికారమే పరమావధి తప్ప రాష్ట్ర ప్రయోజనం అనేది బీజేపీ పరంగా ఏం జరిగిందో ఈ 10 సంవత్సరాల్లో, ఉదాహరణకి వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపుతున్నామనో, లేదా దాన్ని గనులు కేటాయిస్తామనో, లేదంటే విశాఖకి రైల్వే జోన్ విషయంలో విత్ ఇన్ స్పాన్ ఆఫ్ మేము ప్రభుత్వంలోకి రాగానే ఈ పని చేస్తామనో, లేదంటే ఆ కడప జిల్లాకి స్టీల్ ప్లాంట్ ఇస్తామనో, గిరిజన యూనివర్సిటీ శ్రీకాకుళం ఇస్తామనో, లేదంటే ఎయిమ్స్ తరహా హాస్పిటల్స్ ఇస్తామో, లేకపోతే ప్రత్యేక హోదా ఇస్తామనో, ఇలాంటి కండిషన్స్, లేదా Polavaram within span of no time complete చేస్తామనో. ఇవాళ ఏటీఎం కింద వాడబడిన పోలవరం అని చంద్రబాబు నాయుడిని అవహేళన చేసిన వాళ్ళు ఇవాళ పొత్తుకు పోయారంటే దొంగలు దొంగలు ఊళ్ళు పంచుకుంటున్నట్టే. సో ఈ ప్రాతిపదిక మీద మీరు ఇవన్నీ గమనించగలిగితేనండి, ఎప్పుడైతే వీళ్ళు ఏదైతే వీళ్ళ ప్రైమరీ మోటో ఏంటంటే ఈ ప్రభుత్వం దించి మా ప్రభుత్వం రావాలన్న స్వార్థ ప్రయోజనాల ఎజెండా తప్ప ఇందులో ప్రజా సంక్షేమం ఎక్కడ ఉంది చెప్పండి.
దీనికోసం ఈ పార్టీకి పొత్తుకెళ్తుంది. ఈ 10 సంవత్సరాల పొద్దు రాష్ట్రానికి కర్రు కాచి వాత పెట్టిన ఈ ప్రభుత్వం వెసెస్ ఇప్పుడున్న ప్రభుత్వం ప్రజా సంక్షేమం చేస్తూ 1,103 కోట్ల ఇన్వెస్ట్మెంట్స్ తీసుకొచ్చి 70,000 72,000 పైచిలక వ్యవసాయ ఉత్పత్తులను కొని ఈ ప్రభుత్వం నడుస్తున్న విధానం గమనిస్తూ కూడా వీళ్ళు కేవలం బురద జల్లే కార్యక్రమానికి వీళ్ళ అవసరార్థం. ఎందుకంటే pawan kalyan వితౌట్ తెలుగుదేశం నేను అధికారం రాలేనని, వాళ్ళ కార్యకర్తలు కానీ వాళ్ళ అభిమానులు కానీ మీ వల్ల నాకు నమ్మకం లేదు, తెలుగుదేశంతోనే నేను లోపలికి వెళ్ళగలను, మీతో నాకేం కాదని అతను చెప్పి అవహేళన చేస్తూ తెలుగుదేశం మా ఎన్నాళ్ళ ఎబిలిటీలో మేము ఇంకొక స్టింట్ లీడర్స్ని తయారు చేసుకోలేక కాబట్టి రేపు పొద్దున్న జరిగే ఎలక్షన్స్లో ఏమైనా దాష్టికాలు జరిగితే బీజేపీ పరిరక్షిస్తారని భయం కొద్దీ పొత్తుకుపోతున్నారు. కానీ ఇందులో ఎవడైనా కడుపు కన్నం తిన్నోడు ఎవడైనా 0.5% ఉన్నోడు ఓటు బ్యాంక్ ఓటు కోసం ఢిల్లీ పోయి అర్రులు చేస్తారండి. వాళ్ళు దేహి అని అడుక్కు ఈ లిస్టును కూడా 6ను ఒక 8 పార్లమెంట్లు ఇద్దరిని గెలిపిస్తుంది. 6-8 ప్రాణాలకి దానికి దీనికి ఎంత దూరం ఢిల్లీ పోయి 3 రోజులు పట్టి పని పాటు లేకుండా ఉంటాడు. కనకమేడలటోడితో స్టేట్మెంట్లు ఇప్పిస్తారా? ఎవరండి ఆయన స్థాయి? ఎవరండి ఆయన? ఎవరు అసలు? ఫస్ట్ ఆఫ్ ఆల్ రేపు ఏప్రిల్లో ఎత్తుకోదేసిన ఎంపీ అతను, తాత్కాలిక ఉపశమనం పొందుతూ ఉన్న ఎంపీ అతను. ఎందుకంటే ప్రమాణ స్వీకారం కూడా అయిపోయింది
ఏమైనా కూడా అక్కడ పొత్తు అనేది జరిగింది కదా, ఎవరు చెప్పారనే దాన్ని బట్టి.
సార్. ఇవాళ పొత్తు అనేది జరిగింది, ఎవరికి ఉపయోగం అంటున్నా, దేనికి ఉపయోగం? ఇదే పొత్తు 2014లో మీ ముగ్గురు కలిపి చేసిన దానికి మధ్యలోనే కాలు తేలేసేసిన pawan kalyan లాస్ట్ దాకా 3.5 సంవత్సరాలు ఈదుకుంటూ వచ్చిన తర్వాత కాడి వదిలేసి వీళ్ళ వల్ల మనకు అన్యాయం జరుగుతుంది. మీ ముగ్గురికి కర్రు కాల్చి 23 స్థానాలు ఇచ్చారు. మళ్ళీ తగుదనమ్మా అని వాళ్ళ పిలవని పేరంటానికి 23 స్థానాలు పరిమితమైన మీరును ఉనికేలేని బీజేపీను అసలు ఎందుకు పనికి రాకుండా విలువల్లో కొట్టుకుంటున్న pawan kalyan ముగ్గురు కలిసి వచ్చి ఏడు సాధిద్దామని
అంటే ks Prasad గారు 2014లో ఈ కాంబినేషన్లో అప్పుడు జనసేన పోటీ చేయలేదు, Janasena TDP బీజేపీ కాంబినేషన్లో అధికారంలోకి వచ్చారు. అదే కాంబినేషన్ ఇప్పుడు రిపీట్ అవుతే మేము అధికారంలోకి వస్తాము అనేది వాళ్ళ వర్షన్ కదా.
ఎలా వస్తారు? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు కాంబినేషన్ రిపీట్ అయింది కదా, ఆ రోజు మీకు అనుభవం అన్న ఒకే ఒక ప్రాతిపదికతో మీకు అవకాశం కల్పించబడింది. కన్విన్స్ అయింది కూడా ప్రజలు, and as well as Pawan Kalyan నటుడు ఆయన చెప్తున్న మాటలు ఇవే. అపార్ట్ ఫ్రమ్ that ఒక అబద్ధాల పునాదుల మీద వ్యవసాయ రుణమాఫీ అన్నది ఒక అబద్ధపు వాగ్దానం. ఈ మూడు మీకు కన్సిడరేషన్స్ వచ్చినప్పుడు మీరిద్దరూ ఒకటని తేటతెల్లమైనప్పుడు వ్యవసాయ రుణమాఫీ విషయంలో ప్రజలు క్రిస్టల్ క్లియర్గా మీ వల్ల కాలేదు, మీరే మాకు మోసం చేశారనే అవగతం అయినప్పుడు ఏ ప్రాతిపదిక మంది వల్ల ఈ పొత్తు కన్సిడరేషన్ ఉంటుందంటే
అంటే మోరల్గా ఒక బూస్ట్ లాంటిది రాదా జాతీయ స్థాయిలో అధికారంలో ఉంది కదా బీజేపీ?
ఎలా వస్తుందండి? ఏమని వస్తుంది సార్? సార్ మీకు ఒక మాట చెప్తున్నాను. ఇప్పుడు సే ఫర్ ఇన్స్టెంట్ ఒక గుడ్డివాడు ముందుకెళ్దాం అనుకుంటుంటాడు. ఎందుకురా నువ్వు ముందుకెళ్దాం అనుకుంటే నాకు దారి తెలీదు, ఎవరో నాకు ఇద్దరు ఓత ఇవ్వండి నేను ముందుకెళ్తాను, దీంతో నేను ఆ గోల్ని అందుకుంటాను అన్నాడు అనుకోండి. అప్పుడు ఏం చేయాలి? ఒక ఇద్దరు పనికొచ్చిన వాళ్ళు చేయి పట్టుకుని తీసుకెళ్తే అతను గోల్ రీచ్ అవుతుంది. అక్కడ కూడా ఇంకో ఇద్దరు గుడ్డోళ్ళు వచ్చారు అనుకోండి, ఏ గోల్కి వెళ్తారు వాళ్ళు? అగమ్యగోచరమైన ప్రయాణమే కదా అది, అవునంటారు కదంటారు. ఇతను ఇనబిలిటీని ఎప్పుడైతే ఎక్స్ప్రెస్ చేశాడో ఎవరి వలన? ఈ బీజేపీ వల్ల మన రాష్ట్రానికి అన్యాయం జరిగిందని ఒకటి చెప్పాడు. అతను ఎవరు? 2 పాసిపోయిన లడ్లని pawan kalyan. ధర్మ పోరాట దీక్షలతో మన రాష్ట్రం నేను మోసపోయాను బీజేపీ వల్ల అని చెప్పి వాళ్ళ ఏ ప్రాతిపదిక మీద వాళ్ళ ముగ్గురు పొత్తుకుపోతున్నారండి?
జనానికి ఇవన్నీ గుర్తుంటాయా? ఎప్పటికప్పుడే కదా.
ఎందుకు ఏమైనా గజనీ సినిమా అనుకుంటారు సార్? హీరో ఒకడే మర్చిపోవడం కల్లా 5 కోట్ల మంది ప్రజలు.
అసలు 5 కోట్ల మంది ప్రజలకి నిజంగా మర్చిపోయారు అనుకుంటే 2019లో 23 స్థానాలు ఎందుకు ఇస్తారండి? ఆ మాటికి మర్చిపోవచ్చు కదా. అరే మా పోరాట యోధుడు chandrababu naidu బీజేపీ ఎంత అన్యాయం చేస్తే ఆక్తారు, ఈయన చేసిన ధరం పోరాట దీక్షల ముందు ఈయనే మనకి శాశ్వత ముఖ్యమంత్రి 175 151 ఈయనకి ఇచ్చారా లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చారా? ఏ విషయంలో అయినా పనికొచ్చిన పని చేసావయ్యా, నీకు ఆ అనుభవంతో నీకు ఇస్తే తాత్కాలిక భవనాలు మూడు కట్టి రాజధాని తరలించానంటాడు. ఆ ఇడ్లీ పాత్రలు ఏవో చూపించి రాజమౌళి గ్రాఫిక్లు చూపించి ఇది నేను కడతానంటాడు అభూత కల్పనలు. ఈ వాస్తవానికి ఎక్కడి నుంచి వస్తాయి డబ్బులు? ఇదే రోడ్లు, ఇదే కిరణ్ కుమార్ రెడ్డి దగ్గర 70,000 కోట్లు అన్న తర్వాత ఇదే లోకేష్ని ఫస్ట్ గొడవ చేశారండి. పంచాయతీరాజ్ శాఖ మంత్రి సిమెంట్ రోడ్లు ఊర్లు వేస్తుంటే రోడ్లు లేవు మా ఊరికి నిస్సాయిత, డబ్బులు లేవు, ఇదే నిస్సాయితను కలిగొచ్చాడు. ఇవాళ ప్రభుత్వం మారగానే ఈ అపవాదంతా జగన్మోహన్ రెడ్డి మీద వేయడానికి చూస్తున్నాడు.